సజీవుడును సర్వశక్తిమంతుడును సర్వాంతర్యామి అయిన మన ప్రభువును రాజును రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రశస్త నామమునకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావము ఇప్పుడు ఎల్లప్పుడూ యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఈ సమయంలో మనమందరము కూడా దేవుని యొక్క వాక్యమును చదువుకుందాము. పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త 12వ అధ్యాయం 38వ వచనం నుండి 41వ వచనం వరకు ఉన్న లేఖన భాగాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 12వ అధ్యాయము 38వ వచనం నుండి 41వ వచనం వరకు. అప్పుడు శాస్త్రులలోనూ పరిసయ్యులలోనూ కొందరు, బోధకుడా, నీ వలన ఒక సూచక క్రియ చూడగోరుచున్నామని ఆయనతో చెప్పగా, ఆయన ఇట్లనెను, వ్యభిచారులైన చెడ్డతరము వారు సూచక క్రియను అడుగుచున్నారు. ప్రవక్త అయిన యోనాను గూర్చిన సూచక్రియయే గాని మరి ఏ సూచక్రియ అయినను వారికి అనుగ్రహింపబడదు. యోనా 3 రాత్రింబగళ్ళు తిమింగలము కడుపులో ఎలాగుండెనో అలాగు మనుష్య కుమారుడు 3 రాత్రింబగళ్ళు భూగర్భములో ఉండును. నినివే వారు యోనా ప్రకటన విని మారు మనస్సు పొందిరి గనుక విమర్శ సమయమున నినేవే వారు ఈ తరము వారితో నిలువబడి వారి మీద నేరస్థాపన చేతురు. ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. ఆమేన్. ఈ దినము కొరకు మనము ధ్యానించుకుంటున్న అంశము పేరు, ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. ఈ అంశమును దేవుని ప్రవక్త విలియం మ్యారియన్ బ్రన్హామ్ గారు జూన్ నెల 12వ తేదీ 1962వ సంవత్సరంలో బోధించి ఉన్నారు. ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడనే అంశంలో నుండి కొన్ని విషయాలు మనము చదువుకొని మన ఆత్మీయ అభివృద్ధి కొరకు ధ్యానించుకుందాం.
ఆమేన్.
వ్యభిచారులైన చెడ్డతరము వారు సూచక క్రియలు అడుగుచున్నారని యేసు చెప్పారు.
Amen.
మీరు దాన్ని గమనించారా? మరియు వారు దాన్ని పొందుదురు. వారు వారి సూచక్రియను పొందుకుంటారని ఆయన వాగ్దానము చేశారు. ఆయన చెప్పాను, యోనా 3 రాత్రింబగళ్ళు తిమింగలము కడుపులో ఎలాగుండెనో అలాగు మనుష్య కుమారుడు 3 రాత్రింబగళ్ళు భూగర్భములో ఉండును. ఆమేన్.
Amen.
ఇది వ్యభిచారులైన చెడ్డతరం, దాన్ని మనము ఎరుగుదుము. మరియు వారు ఏ సూచక్రియను పొందుతారు? పునరుద్ధానపు సూచక క్రియ.
Amen.
యేసు మరణించలేదు, కానీ ఆయన తిరిగి లేచాడు.
Yes.
ఆమేన్. మరలా గొప్ప వాణిజ్య నగరములన్నీ సాతానుడి స్వాధీనములో ఉన్నాయి. వారు పెళ్లి చేసుకొనుచు పెళ్లికిచ్చుచు వ్యభిచారము, వక్ర మార్గము, సమస్త రకములైన మురికితో ఈ భూమి నిండి ఉన్నది. మరియు అవిశ్వాసులైన క్రైస్తవులు పైకి భక్తి గలవారు, గర్విష్ఠులు, అహంకారులు. ప్రవక్త దాని గూర్చి చెప్పాడు, అంత్యదినములలో మానవ జ్ఞానము విపరీతంగా పెరుగుతుందని. ఆమేనంటారా?
Amen.
పరిశుద్ధాత్ముడు ప్రత్యేకంగా చెప్పాడు. ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, సజ్జన ద్వేషులు.
Amen. Glory. Yes.
సహోదరుడా బ్రన్హాం, వారు కమ్యూనిస్టులని నీవు చెప్తావు. లేదయ్యా, పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని క్రైస్తవ సంఘ సభ్యులు వారు.
Amen.
అట్టి వారి నుండి తొలగిపోమ్ము.
Glory.
యోనా సూచక్రియను మర్చిపోండి. ఈరోజు యేసుక్రీస్తు తన ప్రజలతో ఉన్నాడు.
Amen.
ఆయనను సిలువ వేయక ముందు ఏ కార్యములు చేశాడో ఈరోజు కూడా అవే కార్యములు చేయుచున్నాడు.
Amen.
ఆయన తిరిగి లేచాడు, ఇప్పుడు మనతో జీవిస్తున్నాడు.
Amen.
నీతో ఉన్నది ఎవరో నీవు గ్రహించట్లేదు. వారు దేవుని కుమారుడు, దేవుని కుమార్తె. బహుశా దాన్ని మనం గ్రహించకపోవుట మంచిది కావచ్చు. మనము పరలోక స్థలంలో కూర్చొని ఆయన వచ్చుటకు సిద్ధముగా ఉన్న ఈ చివరి దినములలో ఆయన సన్నిధిని ప్రతిబింబిస్తున్న ఆయన ఊరీము తుమ్మీము కార్యములు చేయుట చూస్తున్నాము.
Amen.
పరిశుద్ధాత్మ ద్వారా సంఘములో తన సారూప్యమును చెక్కుచున్నాడు.
Amen.
అప్పుడు సంఘమును కొనిపోవును. ఆమేన్.
Glory.
దానిని ఎరుగుట మనకు ఎంతో ఆనందము.
Amen.
చదవబడిన ఆయన వాక్యమును దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థించుకుందాం.
మహాపరిశుద్ధుడా, జీవము కలిగిన మా యేసయ్య, చదవబడిన ఈ మాటలను మా కొరకు దీవించి మాకు అర్థమయ్యే రీతిలో మీరు బోధించమని, ఎంతమంది కుటుంబాలు ఈ తెల్లవారుజామున మీ సన్నిధిలో కూర్చున్నారో వారందరితో మీరు మాట్లాడమని యేసు క్రీస్తును ఘనమైన మీ నామములో ప్రార్థిస్తూ ఉన్నాము.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్. ప్రభువునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ యొక్క ప్రాతకాల సమయంలో దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ఈ దినమున దేవుడు మనలను ప్రేమించి ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇచ్చినందుకు ఆయన సన్నిధిలో కూడుకొని ఆయన మాటలు విని ఆయన ధ్యానించి మరింత బలాన్ని పొందుకోవటానికి, విశ్వాసంలో ఎదగటానికి ఇచ్చిన సమయాన్ని బట్టి ఒకసారి దేవుని స్తుతిద్దామా?
ఆమేన్.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగును.
మంచిది. ఈ సమయంలో మనం ఇంకా ఆలస్యం చేయకుండా నేరుగా మన యొక్క అంశంలోకి వెళదాం. మనము ఇక్కడ ప్రాముఖ్యముగా మత్తయి సువార్త 12వ అధ్యాయం 38వ వచనం నుండి 41వ వచనం వరకు చదివాం. ఈ వచనాలను ఆధారం చేసుకొని మనము ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అనే అంశాన్ని దేవుని ప్రవక్త మరి వాస్తవంగా ఎన్నో పర్యాలు బోధించారు.
ఆమేన్.
అయితే అందులో ప్రాముఖ్యమైన కొన్ని విషయాలు ఇక్కడ మొదటి రాకడలో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన భూమి మీదకు వచ్చినప్పుడు ఆయన ఏ విధంగా ఈ భూమి మీద జీవించాడో అది ఆల్రెడీ పాత నిబంధనలో ఒక చక్కని పోలికతోటి ఆయన చూపించాడు. కానీ వాక్యాన్ని చూస్తూ కూడా ఇశ్రాయేలు ప్రజలు వారు ఆయన నుండి ఒక సూచక్రియ అడిగారు. మాకు ఒక సూచక్రియ చూపిస్తే మేము నిన్ను నమ్ముతామని. అప్పుడు ఆయన అంటున్నాడు, వ్యభిచారులైన చెడ్డతరము వారు సూచక్రియను అడుగుచున్నారని అన్నాడు. మీరు గమనించారా? ఆల్రెడీ వాళ్ళకి దేవుడు ఏమి ఇచ్చాడు? సూచక్రియ ఇచ్చాడు. వారు పొందుకుంటారని ముందే వాగ్దానం చేశాడు. ఏంటా సూచక్రియ? యోనా 3 రాత్రింబగళ్ళు ఎక్కడున్నాడు? తిమింగలము కడుపులో.
ఆమేన్.
అది దేనికి సాదృశ్యం అంటే యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చి మన కొరకు సిలువలో మరణించి ఆయన తిరిగి లేస్తాడు.
ఆమేన్.
ఎన్ని రోజులు ఉంటాడు? 3 రోజులు.
ఆమేన్.
అయితే అది ఆల్రెడీ పాత నిబంధనలో దేవుడు ముందుగానే యోనా జీవితంలో జరిగించిన అది తేటగా వాళ్ళు యోనా గ్రంథంలో చదువుతూ అది యేసుక్రీస్తు గురించినటువంటి ప్రవచనం అని తెలిసి కూడా మరలా ఏమడుగుతున్నారు?
సూచిక.
సూచక్రియ.
ఆమేన్.
అందుకే అంటున్నాడు ఈ మాట, వ్యభిచారులైన చెడ్డ తరము వారు సూచక్రియ చూపించమని అడుగుతున్నారు. అది ఆల్రెడీ జరిగిపోయిందని మనం ఎరుగుదుము.
ఆమేన్.
వారు దాన్ని పొందుకుంటారు. అది ఏదో కాదు కానీ పునరుద్ధానపు సూచక్రియ.
గ్లోరీ.
యేసు మరణించలేదు, కానీ ఆయన తిరిగి లేచాడు.
ఆమేన్.
అయితే అంత తేటగా ఆయన ముందుగా పాత నిబంధనలో జరిగించి క్రొత్త నిబంధనలో ఆయన తన శరీరమందు ఆయన మరణించి 3 రోజులు సమాధిలో ఉండి తిరిగి లేచి ఒక సూచక్రియను చూపించినప్పటికి కూడా ప్రజలు ఆయన నుండి సూచక్రియ అడుగుచున్నారు. ఈరోజు కూడా అదే జరుగుతుంది. ఈరోజు మలాకీ 4లో నుంచి దేవుడు ఒక ప్రవక్తను పంపుతానని ఆయన బైబిల్లో రాయించి పంపించి ఆ పరిచర్య జరిగించినప్పుడు ఇంకా ఆయన నమ్మలేని స్థితిలో ఉన్నారు. కారణం ఏంటంటే ఇప్పుడు గొప్ప వాణిజ్య నగరాలన్నీ కూడా సాతాను స్వాధీనంలో ఉన్నాయి.
ఆమేన్.
నినివే పట్టణం ఎలాంటిదండి? వాణిజ్య నగరం అది.
ఆమేన్.
తర్వాత నోవాహు దినాల్లో, మరి తర్వాత లోతు దినాల్లో వారు పెళ్లి చేసుకొనుచు, పెళ్లికి ఇబడుచు, వ్యభిచరించుచు, వక్ర మార్గంలో జీవిస్తూ సమస్త రకములైన మురికితో ఈ భూమి నిండి ఉన్నది.
ఆమేన్.
మరియు అవిశ్వాసులైన క్రైస్తవులు ఎలా ఉన్నారంటే పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారుగా ఉన్నారు. అందుకే ఈ అంత్యదినముల్లో మానవ జ్ఞానం విపరీతంగా పెరిగిపోతుందని పరిశుద్ధాత్ముడు ప్రత్యేకంగా చెప్పాడు.
ఆమేన్.
ఆమేనంటారా? ఎందుకంటే యోహాను తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండో పత్రిక 3వ అధ్యాయం మొదటి నుంచి మనం చదివితే అంత్యదినముల్లో అపాయకరమైన కాలంలో వచ్చునని తెలుసుకోమని, మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, సజ్జన ద్వేషులు, ఇలా చేసే వాళ్ళందరూ ఏమనుకుంటున్నాడు అంటే చాలామంది సహోదరుడు బ్రన్హాం వారు కమ్యూనిస్టులని, మీరు అంటారు, లేదయ్యా, వారు క్రైస్తవులని పిలుచుకుంటూ పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని క్రైస్తవ సంఘాలే.
ఆమేన్.
అయితే బైబిల్ ఏమంటుందంటే, అట్టి వారి నుండి తొలగిపోమ్ము.
ఆమేన్.
ఎందుకు? అట్టి వారు భక్తిలో ఉన్న శక్తిని ఎరుగని వారై అవిశ్వాసులుగా, లోకానుసారులుగా, శరీరానుసారులుగా జీవిస్తారు.
ఆమేన్.
అయితే జ్ఞాపకం ఉంచుకోండి, ఇప్పుడు ఈరోజు సజీవుడిగా యేసుక్రీస్తు వారు ఆ రోజు ఏ విధంగా అయితే యోనా జీవితంలో ఆయన తిమింగలం కడుపులో నుంచి నినివే పట్టణానికి వెళ్ళాడో, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన మన పాపముల కొరకు చనిపోయి 3 రోజులు సమాధిలో ఉండి పునరుద్ధానుడై తిరిగి లేచినటువంటి సూచక్రియ ఈరోజు మనం ఎట్లా గ్రహించాలంటే, యోహాను సువార్త 14వ అధ్యాయం 17వ వచనంలో, మత్తయి సువార్త 28వ అధ్యాయం 20వ వచనంలో, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీతో కూడా ఉన్నాను.
ఆమేన్.
ఆయన తిరిగి లేచి జీవిస్తూ మనతో ఉన్నాడు.
ఆమేన్.
నీతో ఉన్నది ఎవరో నీవు గ్రహించట్లేదు. నిజంగా దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు ఏం చేస్తారంటే, ఆయన తిరిగి లేచాడు, ఆయన ఈ కాలపు వర్తమానముగా వాక్యముగా మనతో ఉన్నాడు.
ఆమేన్.
కానీ ఈరోజు చాలామంది దాన్ని నమ్మలేని స్థితిలో ఉన్నారు, గ్రహించలేని స్థితిలో ఉన్నారు. బహుశా దాన్ని గ్రహించకపోతే ఒక విషయాన్ని గమనించండి. ఎఫెసీ పత్రికలో పౌలు గారు రాస్తూ 2వ అధ్యాయములో 7వ వచనములో, ఇప్పటికే మనము క్రీస్తు యేసుతో కూడా లేపబడి మనం పరలోక స్థలంలో కూర్చుండబెట్టబడి ఉన్నాము. అంటే ఇహలోక కార్యాలకు పైగా, శరీర కార్యాలకు వేరుగా, భూ సంబంధమైన విషయాలకు పైగా మనము ఎందుకు లేపబడ్డామంటే, ఈ చివరి దినముల్లో ఆయన వచ్చుటకు సిద్ధముగా ఉన్న దినాల్లో మనము ఆయన సన్నిధిని ప్రతిబింబిస్తున్న ఊరీము తుమ్మీము కార్యములు చేయుట చూస్తున్నాము.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా.
ఆమేన్.
ఏంటండి ఊరీము తుమ్మీము? పాత నిబంధనలో చాలా జాగ్రత్తగా గమనించండి.
ప్రధాన యాజకుడు
ఆమేన్.
తాను ధరించినటువంటి, ముఖ్యముగా అహరోనికి యాజకత్వం అనేది దేవుడు అప్పచెప్పాడు. అహరోను ఆయన అంగీ ధరించి, ఆయన ఏఫోదును ధరించి, అతని రొమ్ముల మీద 2 ప్లేట్లు ఉండేవి. ఆ 2 ప్లేట్ల మీద కుడివైపున ఒక ప్లేటు, ఎడమవైపున ఒక ప్లేటు. ఒక్కొక్క ప్లేటు మీద ఇజ్రాయెల్ యొక్క 12 గోత్రాల యొక్క పేర్లు, ఒకవైపు 6 గోత్రాల పేర్లు, ఇంకొక వైపు 6 గోత్రాల పేర్లు యొక్క సూచనకు గుర్తుగా అక్కడ 6 రాళ్ళు ఉంటాయి.
ఆమేన్.
వాటిని అతను ధరించుకోవాలి. ఎవరైనా వచ్చి ఒక కలగన్నాను, నాతో దేవుడు మాట్లాడాడు, నాకు దేవుడు దర్శనం ఇచ్చాడని అంటే అతను దాన్ని ధరించుకొని దేవాలయంలో నిలబడినప్పుడు, దేవుని సన్నిధిలో నిలబడినప్పుడు ఆ కలకనిన వాడు లేక దర్శనము దేవుడు నాతో మాట్లాడాడు అని చెప్పిన వ్యక్తి అక్కడికి వచ్చి నిలబడినప్పుడు ఒక సహజాతీతమైన వెలుగు, దేవుని యొద్ద నుంచి వచ్చిన వెలుగు ఆ జన్మ రాళ్ల మీద ఎప్పుడైతే ఆ వెలుగు పడుద్దో అప్పుడు అవి 7 రంగులతో ప్రకాశిస్తాయి.
ఆమేన్.
అప్పుడు అది దేవుడు అతనికి కల ఇచ్చాడని గుర్తు. అది ఊరీము తుమ్మీము. దాని ద్వారా అది దేవుడిచ్చిందా లేక మనుషుల ద్వారా అతను సొంతగా కలగాని దర్శనం పొందుకొని అబద్ధ దర్శనం ప్రజలకు అబద్ధం చెబుతున్నాడు అనేది తెలుసుకోవచ్చు.
ఆమేన్. ఆమేన్.
అది పాత నిబంధనలో దేవుడు పెట్టినటువంటి విధానం. అయితే క్రొత్త నిబంధనలో కూడా ఇప్పుడు మనకు ఊరీము తుమ్మీము ఉన్నది. అదే పరిశుద్ధ గ్రంథం అయి ఉన్నది.
Praise glory.
పరిశుద్ధ గ్రంథమే మనకు ఊరీము తుమ్మీము.
ఆమేన్.
దాని ద్వారా ఆయన సన్నిధిని మన మధ్య ప్రతిబింబింప చేస్తూ పరిశుద్ధాత్మ ద్వారా సంఘములో తన సారూప్యమును చెక్కుచున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
ఎంత అద్భుతమైన మాట ఇది. పరిశుద్ధాత్మ ద్వారా ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు? ఆయన పిల్లలను లేక ఆయన వధువుని ఆయన సారూప్యములోనికి చెక్కుచున్నాడు.
ఆమేన్.
మనకు ఆయన సారూప్యం రావాలి. మనకు తెలుసు, రోమాపత్రిక 8వ అధ్యాయము 28 నుండి మనం 30 వరకు చదివితే, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
దేవుని ప్రేమించువారు అనగా జరుగుచు
ఎందుకనగా తన సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు ఆయన ఎవరిని ముందుగా ఎరిగినో వారిని నిర్ణయించెను, ఎవరిని నిర్ణయించనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచినో వారిని నీతిమంతుడిగా చేశాను, ఎవరిని నీతిమంతుడిగా చేసినో వారిని మహిమపరచెను.
ఆమేన్.
ఆయన కుమారునితో సారూప్యము గల వారవుటకై ఆయన ముందుగా నిర్ణయించాడని ఉంటుంది అక్కడ.
ఆమేన్.
క్రీస్తు సారూప్యం మనలోకి రావాలి.
గ్లోరీ.
క్రీస్తు వంటి జీవితం, క్రీస్తు వంటి సహనం, ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క ఆలోచన, ఆయన ఈ భూమి మీద జీవించిన జీవితం అంతా కూడా మనకెంతో మాదిరై ఉంది.
గ్లోరీ. ఆమేన్.
ఆయన ఈ లోకంలో ఎన్నడూ కూడా ఈ లోకం కొరకు జీవించలేదు. అతి తక్కువ వయసులో, 33.5 సంవత్సరాల వయసులో ఆయన తండ్రి చిత్తము నెరవేర్చి ఆయన ఈ భూమి మీద నుంచి వెళ్ళిపోయాడు.
ఆమేన్. ఆమేన్.
ఇప్పుడు మనం ఈ భూమి మీద జీవించిన జీవితం కూడా చాలా స్వల్పమైంది.
గ్లోరీ.
చాలా కొద్దిగే మనం ఉండేది. ఈ లోకంలో శాశ్వతంగా ఉండము. అయితే రక్షణ పొందిన మనము, తిరిగి జన్మించిన మనము ఖచ్చితముగా ఆయన యొక్క సారూప్యంలోనికి చెక్కి
ఆమేన్.
ఆయన తన సంఘాన్ని తీసుకొని వెళ్ళిపోతాడు.
ఆమేన్.
అంటే మనకు ఇక్కడ శాశ్వతమైంది ఏదీ లేదు.
గ్లోరీ.
పితరులందరూ, ప్రభువైన యేసుక్రీస్తు వారు, ఈ కాల ప్రవక్త, ఖచ్చితంగా వారు దేని కొరకు జీవించారంటే రాబోచున్న లోకము కొరకు.
ఆమేన్.
అయితే ఇక్కడ ఆయన ప్రతిబింబముగా ఆయన సారూప్యములోనికి చెక్కబడి ఆయన వలె జీవించి ఆవలిగట్టుకు వెళ్ళిపోయారు.
ఆమేన్. ఆమేన్.
ఈరోజు మనము కూడా దేవుడు మనల్ని బ్రతికించాడంటే ఈరోజు మనతో మాట్లాడుతున్న ప్రతి మాట అది మనలను సరిచేసి క్రీస్తు సారూప్యములోనికి తీసుకొచ్చి మనము కూడా ఆవలిగట్టుకు వెళ్ళిపోవటానికి సిద్ధపడదాం. ఆమేన్.
ఆమేన్.
దాన్ని ఎరుగుట మనకెంతో ఆనందము.
ఆమేన్.
హల్లెలూయా. దీన్ని ఎరగని ప్రజలు ఎంతో మంది ఉన్నారు. సహోదరుడా, సహోదరి, ఎంత గొప్ప మాటలు ఈ ఉదయకాలంలో మనం విన్నాం. అది చాలా ఆనందకరమైన విషయం.
ఆమేన్.
కనుక ఈ విషయాలు తలపోసుకుంటూ మనము ఆల్రెడీ ఇప్పటికే దేవుడు ఏడవ దూతను ఏలియాని పంపినప్పుడు అది మనకు సూచన. తర్వాత ఇంకా చెప్పాలంటే ఈ అంత్య దినాల్లో లోకం యొక్క పరిస్థితి రోజు రోజుకి దిగజారిపోతూ ఉంది. కానీ మనం ఆయన ప్రేమిస్తున్నాం, మనం ఆయన ఎన్నికలో ఉన్నాం కనుక త్వరగా ఈ లోక కార్యాల నుంచి వేరై క్రీస్తు సారూప్యంలోనికి చెక్కబడి కొనిపోవటానికి సిద్ధపడదామా?
ఆమేన్. ఆమేన్.
దేవుడు అటువంటి కృప మనందరికీ దయచేయనుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ఈ లోకస్తులు ఈ లోకానుసారంగా జీవిస్తారు.
ఆమేన్.
కానీ మనము ఇహలోక సంబంధులము కాము, మనం పరలోక రాజ్య సంబంధులము. మనం ఆవలిగట్టుకు వెళ్ళిపోవాలి. మనకు శ్రమలు శోధనలు వచ్చినప్పుడు చుట్టుపక్కల నుంచి మనము ఓర్పును కలిగి సహనము కలిగి, అదే క్రీస్తు సారూప్యం అంటే. ఆయనకు కూడా ఎన్నో శ్రమలు శోధనలు వచ్చినాయి. కానీ తండ్రి చిత్తం నెరవేర్చుటలో ఏ రోజు కూడా ఆయన అలసిపోలేదు, సనగలేదు, గొణగలేదు. ఆ శ్రమల్లో కూడా తండ్రి నీ చిత్తమే నాలో జరుగునుగాక అన్నాడు. కనుక మనమందరం కూడా ఆ రీతిగా దేవుణ్ణి మహింపరుస్తూ ఉండగా ఒక చక్కని ఆరాధన గీతమును పాడి ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుదామా?
ఆమేన్.
ఆమేన్. ప్రాణం నీవయ్యా, స్నేహము నీవయ్యా, ఊపిరి నీవయ్యా, ఊరట నీవయ్యా, నిన్నే నమ్ముకొని ఉన్నా యేసయ్యా, నీకై కనిపెట్టుకున్నానో ప్రియుడా. ప్రాణం నీవయ్యా, స్నేహము నీవయ్యా, ఊపిరి నీవయ్యా, ఊరట నీవయ్యా. ఆ చికాగో బాలుడు ఆ పేద బాలికను ఎన్నుకున్నట్టే మము ఎన్నుకున్నావే. అందరూ పాడదాం. ఆ చికాగో బాలుడు ఆ పేద బాలికను ఎన్నుకున్నట్టే మము ఎన్నుకున్నావే. ఇచ్చిన మాట ప్రకారము తీసుకుపోయినట్టే,
చిన్న మాట
ప్రకారము తీసుకుపోయినట్టే ఒక శుభోదయానమము తీసుకుపోదువే, మమ్ము తీసుకుపోదువే. ఒక శుభోదయానమము తీసుకుపోదువే, మమ్ము తీసుకుపోదువే. ప్రాణం నీవయ్యా, స్నేహము నీవయ్యా. నాడు హనోకు నీతో నడిచినట్లుగానే నేటి వధువును నడిపించు యేసయ్యా. నాడు హనోకు నీతో నడిచినట్టుగానే నేటి వధువును నడిపించు యేసయ్యా. నడిచి నడిచి అతడు కనబడకపోయినట్టే, నడిచి నడిచి అతడు కనబడకపోయినట్టే, ఒక శుభోదయాన మేము కనబడకపోదుమే, ఒక శుభోదయాన మేము కనబడకపోదుమే. అవును ప్రభువా, ఈ లోకములన్నిటికంటే ఎక్కువగా మా ప్రాణప్రదముగా మిమ్మలను, మీ వాక్యాన్ని, మీరిచ్చిన వాగ్దానమును మేము మా ప్రభువా పట్టుకొని దానిని మా ప్రభువా ప్రేమించి నాయన దాని ప్రకారంగా మేము జీవించడానికి మీరే సహాయము చేయమని ఆ రీతిగా మనమందరం కూడా దేవుని మహింపరుస్తూ ఉండగా ముగింపు ప్రార్థన చేసుకుందాం.
Yes, Lord. Amen.
ఈ సమయంలో నా కుమారుడు లెమూయేలు ప్రార్థన చేస్తూ ఉండగా మనమందరం కూడా ఏకీభవించుదాం.
మహాపరిశుద్ధ మహాగణుడ ఘనమైన మా తండ్రి, పరిశుద్ధ పరమ తండ్రి, జీవాధిపతి, జీవం కలిగిన మా దేవ, ఉన్నతమైన పరిశుద్ధమైన నామమునకు లెక్కించలేని స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాము.
ఆమేన్.
ఉదయకాల సమయంలో తండ్రి, గత రాత్రి మాకు మంచి విశ్రాంతిని దయచేసి ఉదయకాల సమయంలో తండ్రి మమ్మల్ని బ్రతకమని సెలవిచ్చి ఈ దినాన్ని మాకు బహుమానంగా ఇచ్చిన విధానాన్ని బట్టి స్తోత్రం ప్రభా.
స్తోత్రం,
ఈ దినమున తండ్రి ఉదయ కుటుంబ బలిపీఠం ప్రార్థనలో నుండి ఉదయం మాతో మాట్లాడిన అద్భుతమైన విషయాన్ని బట్టి స్తోత్రం ప్రభా.
స్తోత్రం,
దేవా, రోమా 8:28లో నిజంగా నిజమే ప్రభా. ఓ దేవా, తను ప్రేమించు వారికి ఓ దేవా సమస్తమును మేలు కలుగుటకే సమస్తమును జరుగుచున్నవని ఓ దేవా మీరు చెప్పారు ప్రభా. ఓ దేవ తండ్రి, ఈ అంత్యదినములలో తండ్రి ఓ దేవా మీ యొక్క చిత్తాన్ని మేము నెరవేర్చడానికి సహాయం చేయండి. ఓ దేవ, విన్న వాక్యాన్ని మా హృదయంలో పదిలపరచండి. ఇంకా తండ్రి మేము లోకంలోకి వచ్చినప్పుడు ప్రభా ఓ దేవా మీ చిత్తాన్ని మేము నెరవేర్చి ప్రభా, ఓ దేవా మిమ్మల్ని మాత్రమే తండ్రి ఓ దేవా మేము అంగీకరించి ప్రభా, మేము లోకమును ఓ దేవ సాతాన్ని మేము ఓ దేవా మా హృదయంలో ఉంచుకోకుండా ప్రభా ఓ దేవా నీ వాక్యంతో నడిపించబడటానికి సహాయం చేయండి. ఉదయకాల సమయంలో తండ్రి విన్న వాక్యాన్ని ఎంతమంది అయితే వింటున్నారో తండ్రి ఉదయం లైవ్లో కాన్ఫరెన్స్ కాల్లో మీరు ఉన్నారు ప్రభా, వారిని అందరినీ దీవించమని అడుగుతున్నాము. ఇంకా తండ్రి నీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచండి ప్రభా. ఓ దేవా నీకే మహిమా ఘనత ప్రభావం ఆరోపిస్తూ సమస్త కార్యములో మీరుండి నడిపించినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ముందున్న సమయాన్ని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాను. ఆమేన్.
ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప, సమాధానము దేవుని సన్నిధిలో చేరిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్. God bless you. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును.